మొత్తం ఇక ఏఐ సమాజం వచ్చేసింది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ తెలుగులో. ఇప్పుడు కంప్లీట్గా అందరి మీద ఏఐ నిఘా ఉంది అనేది గమనించాలి. మనం రోడ్డు మీదకి వెళ్ళాము అంటే బండి మీద వెళ్ళినా కారు మీద వెళ్ళినా సరే ఏఐ నిఘాలో ఉన్నాము అనేది అర్థం చేసుకోవాలి. ఇక నుంచి దాన్ని పూర్తిగా పారదర్శకంగా కూడా నిర్వహించబోతున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వమే చెబుతోంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు రూపొందించాలి రాష్ట్రాలు అంటూ. అలాగే యూటీలకు కూడా కేంద్రం ఆదేశించింది. అంటే కేంద్ర పాలిత ప్రాంతాలకు కూడా. అంటే ప్రధానంగా ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే పెరిగిపోతున్న రోడ్డు ప్రమాదాలను నివారించాలి అంటే ఖచ్చితంగా ఏ ఏ టెక్నాలజీ వాడాలి అనేది, దీనికి సంబంధించి రోడ్డు భద్రతకు సంబంధించి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా అమల్లోకి తీసుకోవాలి అనేది కీలక నిర్ణయం. అత్యంత ప్రమాదకరమైన ట్రాఫిక్ ఉల్లంఘనపై ఈ ఏఐ సాయంతో పనిచేసే సీసీ కెమెరాలను వినియోగించేలా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటే ఎస్ఓపి దీన్ని రూపొందించాలని ఆదేశించారు. తొలి దశలో నాలుగు అంశాలు. ఒకటి, హై రిస్క్ ఏరియాల మీద గుర్తిస్తారు. అలాగే ఇందులో ప్రధానంగా కారులో వెళ్తున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఎవరైనా వెళ్తున్నా ఈ ఏఐ కెమెరాలు ఇమీడియట్గా మనల్ని గుర్తిస్తాయి. అలాగే బండి మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినా ఇక నుంచి ఈ ఏఐ కెమెరాలు ఇమీడియట్గా గుర్తిస్తాయి. అలాగే దీంతో పాటు ఇప్పుడు చాలామందికి ప్రధాన సమస్య ఏంటంటే వీళ్ళకి చలాల చలానాలు పడుతున్నాయి, వీళ్ళు తప్పు చేస్తున్నారు అనేది కూడా చాలామందికి తెలియదు. కారణం ఏంటి అంటే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనుక్కున్నప్పుడు వాళ్ళ సీ బుక్ మీద అడ్రస్ మార్చరు. అలాగే ఫోన్ నెంబర్లు వేరే ఫోన్ నెంబర్లు ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, రికార్డ్స్ ఆధారంగానే వాళ్ళకి చలానాలు పంపుతారు. అవి వీళ్ళకి తెలియదు. అంటే వీళ్ళ బండికి చలానా పడిందనే విషయం కూడా తెలియదు. దీని మీద కూడా ఇప్పుడు దృష్టి పెడుతున్నారు. కేంద్ర మార్గదర్శకాల్లో మరో కీలక అంశం ఏంటి అంటే ఇదే, ట్రాఫిక్ ఉల్లంఘనకు సంబంధించి జారీ చేసే ఈ చలాన్ వాహనదారుడు చేరాల్సిన అవసరం ఉంది. ఆర్టీఏ రికార్డుల్లో ఉన్న వాహనం రిజిస్ట్రేషన్ పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్ అనుసంధానించిన చిరునామా, ఫోన్ నెంబర్లే దీనికి ఆధారం. అయితే చాలా మంది వాహన చోదకులు ప్రస్తుతం నివసిస్తున్న చిరునామా, వినియోగిస్తున్న సెల్ ఫోన్ నెంబరు రికార్డులో ఉన్న వాటికి సంబంధం ఉండట్లేదు. ఈ కారణంగా సగానికి సగం ఈ చలాన్లు వాహనదారులకు చేరట్లేదు. ఈ నేపథ్యంలో ఆయా వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేసుకునేలా వారికి అవకాశం ఇవ్వాలని కూడా సూచించింది. అలాగే ట్రాఫిక్ సిబ్బంది సైతం తనిఖీలప్పుడు వాహనదారుల చిరునామా, ఫోన్ నెంబర్ల మార్పును పరిగణలోకి తీసుకోవాలని కూడా స్పష్టం చేసింది. అంటే ఇక నుంచి అంటే ఒక రకంగా ఎవరైనా కేసులు సంఖ్య కూడా పెరుగుతుందంట రోజు రోజుకి, వాటిని తగ్గించే ప్రయత్నం, చలానాలను కూడా పెంచే ఆలోచన కూడా చేస్తుంది. సీట్ బెల్ట్ లేకుండా డ్రైవింగ్, హెల్మెట్ లేకుండా driving, wrong side driving, cell phone driving, ఈ మధ్యన ఇవి ఎక్కువైపోయినాయి. ఇవి నాలుగు ఉన్నాయి ఖచ్చితంగా. ఆ సెల్ ఫోన్ నేను నిన్న కూడా చూసా, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు. డ్రైవ్ చేసేవాళ్ళు అంటే బైక్ టూ వీలర్ డ్రైవ్ చేసేవాడు ఫోన్లో మాట్లాడుతున్నాడు, వెనకలు కూర్చున్నవాడు కూడా ఫోన్ మాట్లాడుతున్నాడు. అంటే ఇంకా ఫోన్లు మాట్లాడుకుంటేనే డ్రైవింగ్, మరి ఎందుకు యాక్సిడెంట్లు అవ్వవు? ఇటువంటి వాళ్ళ మీద ఇప్పుడు సీరియస్గా యాక్షన్ తీసుకోబోతుంది ఈ ఏఐ నిఘాతో. మొత్తం వీళ్ళ ప్రధాన కాన్సెప్ట్ ఏంటంటే ప్రమాదాలను అరికట్టాలని. అంతేకాదు భారీగా చలాన్లు కూడా వేయబోతున్నారు. Be alert.